నమస్తే, welcome to KRTV. నేను మీ క్రాంతి. నిన్న తమిళిసై రాజన్ గారు మరి తన గవర్నర్ పదవికి రాజీనామా చేసి ఎలక్షన్లో పాల్గొనేందుకు గాను రాజీనామా చేసినట్టుగా కనిపిస్తాం. మరి రాజీనామా చేసిన తర్వాత ఏదైనా విపత్కర పరిస్థితులలో సీఎం గారు రాజీనామా పత్రాన్ని గవర్నర్కి అందించాల్సి ఉంటుంది. గవర్నర్ గారు లేని రాష్ట్రంగా ఇప్పుడు తెలంగాణ ఉంది. ఏ విధంగా ఉండబోతుంది, గవర్నర్ లేని రాష్ట్రం ఎలా ఉంటుంది అని అన్న అంశాలపైన చర్చించడానికి మనతోటి వాళ్ళ కాంపల్లి ఉదయకాంత్ గారు, సీనియర్ అడ్వకేట్, హైకోర్టు మనతోటి ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. సార్ నమస్తే, ఎట్లా ఉన్నారు సార్?
నమస్కారం క్రాంతి. బాగున్నా క్రాంతి, మీరు ఎట్లున్నారు?
Fine sir. నేను ఇంట్రడక్షన్లో చెప్పింది మీకు పూర్తిగా క్వశ్చన్గా అర్థమైంది అనుకుంటున్నాను.
అవును క్రాంతి,
సో దాని గురించి నేను ఈ ఇంటర్వ్యూ ఏ విధంగా చూడొచ్చు?
రైట్.
ఇప్పుడు తెలంగాణలో గవర్నర్ లేని రాష్ట్రంగా మనం తీసుకోవచ్చా?
గవర్నర్ ఎగ్జిక్యూటివ్ పోర్షన్ అది, దానికి గవర్నర్ ఉండాల్సిన మ్యాండేట్ ఏం కాదు. గవర్నర్ డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. So governor has been appointed by the President of India and it's a constitutional post. And article 155 ప్రకారంగా గవర్నర్ అపాయింట్ అవుతారు ఏ రాష్ట్రానికైనా కూడా. సో గవర్నర్ లేనప్పుడు మీరు అడిగిన టెక్నికల్ ఆస్పెక్ట్స్కు ఆన్సర్ చెప్పాలంటే, గవర్నర్ ఎప్పుడైతే లేరో, గవర్నర్ లేనప్పుడు ఆ ఒక పోస్టు సంబంధించిన డ్యూటీస్ డిశ్చార్జ్ చేయాల్సిన వచ్చినప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆ పర్టికులర్ స్టేట్ ఉంటారు. ఎందుకంటే they are also he's also appointed by the President of India కాబట్టి. సో అటువంటి పరిస్థితులలో గవర్నర్ యాబ్సెన్స్లో CJ can take the charge. ఇంకొన్ని రాష్ట్రాలలో లెఫ్టినెంట్ గవర్నర్స్ ఉంటారు. గవర్నర్ లేనప్పుడు వాళ్ళ ఒక పాత్ర వీళ్ళు నిర్వర్తిస్తారు. అండ్ సెక్రటరీ ఈ హోదాలో ఉన్న వాళ్ళు కూడా గవర్నర్ యొక్క డ్యూటీస్ డిశ్చార్జ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది ఎప్పుడు గవర్నర్ యాబ్సెన్స్లో.
ఓకే.
అదొకటి. అండ్ ఇప్పుడు సీఎం రిజైన్ చేయాలన్నా వద్దా అన్నది it's not a big issue. అంత తొందరగా ఇవాళకి ఇవాళ సీఎం రిజైన్ చేసే పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో ఏం లేవు. ఎందుకంటే మొన్ననే మన ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చినారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి ఇదేం రాదు. అటువంటిది వచ్చినప్పుడు ఇదివరకు నేను చెప్పినట్లుగా గవర్నర్ యాబ్సెన్స్లో మాత్రం chief justice of Telangana state ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డ్యూటీస్ నిర్వర్తిస్తారు క్రాంతి.
అంటే గవర్నర్ గారిని చేంజ్ కావడం వల్ల, అంటే గవర్నర్ గారు అంటే ఒక పొలిటికల్ యాంగిల్లో చూసుకుంటే గవర్నర్ గారు తన పదవికి రాజీనామా చేయడం వెనుక ఏమన్నా రాజకీయ ఎత్తుగడలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆమెనే సొంతంగా పోయినట్టే ఏమన్నా అనిపిస్తున్నదా మీకు?
ఇప్పుడు న్యూస్ చూస్తూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా ఎట్లొచ్చింది అన్నదాన్ని మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. Any governor will be recommended by the central government but appointed by the President of India.
Central government,
So ఇది ఇక్కడ జరిగిన విషయాలకు ఒకసారి మనం డీటెయిల్గా వెళ్తే, గవర్నర్ ఎప్పుడైతే తమిళిసై గారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఇదివరకు కూడా ఆమె తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలుగా ఉండే.
బీజేపీ.
ఆమె అంతకంటే ముందు 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 2 సార్లు ఎంపీగా పోటీ చేసి కూడా ఆమె ఓడిపోయిన పరిస్థితులు మనం గమనించాల్సిన అవసరం ఉన్నది.
అవును అవును.
సో ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఈ సమయంలో ఆమె ఎందుకు రాజీనామా చేసిందంటే కూడా రేపు రానున్న ఎన్నికలలో తమిళనాడు నుంచి ఆమె ఎన్నికలు పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి క్రాంతి. సో అందులో భాగంగానే ఇప్పుడు తను రాజీనామా చేసిందని చెప్పి మనం అనుకోవాల్సిన అవసరం ఉన్నది.
అంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే కేసీఆర్ గారితో అంత సఖ్యతగా లేకుండే గవర్నర్ గారు, కానీ రేవంత్ రెడ్డి గారితో కొంచెం సఖ్యతగానే వ్యవహరించినట్టు అనిపించింది.
అవును అవును అవును
అసెంబ్లీ సమావేశాలప్పుడు కానీ, లేకపోతే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం తీసుకున్న కార్యక్రమంలో కానీ అదేమన్నా జరుగుండొచ్చా?
అవును,
దానికోసమే ఇప్పుడు గవర్నర్ తప్పిస్తున్నారు అనేది ఏమన్నా?
అది ముమ్మాటికి అది కాదు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, గవర్నమెంట్ కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అది గవర్నర్ పోస్ట్, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. బట్ మనము నిన్న మొన్న కూడా న్యూస్ చూసినాం, వార్తలలో చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆమె ఎన్నికలు అయితే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, పోటీ చేస్తానైతే నేను భావిస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం, ఒకరి కేసీఆర్తో సఖ్యతగా ఉన్నదా లేదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో సఖ్యతగా ఉందా లేదా అనేది దాంట్లో మనం డెప్త్ అనాలిసిస్ చేయాల్సిన అవసరం లేదు. గవర్నర్ యొక్క ప్రామినెన్స్ రోల్ కూడా మనం ఒకసారి మాట్లాడుకొస్తే, ఎప్పుడైతే అంటే వాళ్ళ minimum role governor state governor role minimum ఉంటుంది, కానీ ప్రామినెంట్ రోల్ ఉంటుంది. రోల్ చిన్న తక్కువ అయినప్పుడు కూడా ప్రామినెంట్ రోల్ అయితే గవర్నర్ది ఉంటుంది. ఇప్పుడు మన లెజిస్లేషన్లో ఏవైతే బిల్లులు పాస్ అయితే బిల్లులు పాస్ అయినవి కూడా ఆమోదించడము అన్నది గవర్నర్ యొక్క బాధ్యత. ఆమోదించడమా, బిల్లులను తిరస్కరించడమా, లేదంటే ఏమైనా డౌట్స్ ఉంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపించడమా, ఇటువంటిది గవర్నర్ యొక్క ప్రామినెన్స్, వాళ్ళ యొక్క రోల్ ఎక్కడైతే. అండ్ దాని తర్వాత మనం తెలుసు, ఎప్పుడైతే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్స్ కానీ లేకపోతే ముఖ్యమంత్రి మెజార్టీ లేనప్పుడు వాళ్ళను పదవి నుంచి డిశ్చార్జ్ చేయడం కానీ, లేదంటే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారాలకే కానీ, లేకపోతే క్యాబినెట్ మినిస్టర్స్ యొక్క అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఇది గవర్నర్ అంటే ప్రమాణ స్వీకారాలన్నీ కూడా గవర్నర్ ఆధ్వర్యంలో జరుగుతాయి. వాళ్ళ రోల్స్ మాత్రము అక్కడ మట్టుకే లిమిట్ అవుతాయి. సో వీళ్ళతో సఖ్యతగా ఉన్నారు, సఖ్యతగా లేనిది అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ అరైజ్ కాదు ఇక్కడ క్రాంతి.
అంటే ఇప్పుడు ఆమె రాజకీయాల నుంచి ఆల్రెడీ అంటే ఎంపీగా, ఎమ్మెల్యేగా పోటీ చేసి అధ్యక్ష పదవి స్వీకరించి అవన్నీ తర్వాత గవర్నర్ పదవి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు గవర్నర్ పదవిని కాదనుకొని రాజకీయాలకు పోవాల్సినంత అవసరం ఉంటుందంటారా?
అవును, అవసరం ఉంటుందంటారా అంటే దీనికి ఒక సమాధానం నేను చెప్పాలనుకున్నా, అంటే నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తా.
ఓకే.
ఒక్కసారి కాన్స్టిట్యూషనల్ పోస్ట్ నిర్వర్తించిన తర్వాత మళ్ళీ రాజకీయాలకు పోవద్దు. రాజకీయాలకు లో పోయిన వాళ్ళు, రాజకీయాలు ఉన్న వాళ్ళు మళ్ళీ కాన్స్టిట్యూషన్ పోస్టులకు రావద్దు. కొన్ని సందర్భాలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్ నేను అడుగుతా క్రాంతి. ఇప్పుడు ఇంతవరకు ఆమె ఒక స్టేట్ గవర్నర్గా వ్యవహరించింది తెలంగాణ రాష్ట్రానికి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈవిడ గవర్నర్గా ఉన్నది కాబట్టి, మరి గవర్నర్గా ఉన్నప్పుడు స్టేట్ పాలసీస్, స్టేట్కి వచ్చి అమెండ్ చేయాల్సిన బిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేస్తుందా, లేదంటే పార్టీలకు వ్యతిరేకంగా ప్రజల సంక్షేమం వ్యతిరేకంగా చేస్తారు అన్నప్పుడు, ఒకవేళ పార్టీలకు ఫేవర్ చేయాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడితే ముమ్మాటికి బీజేపీకి అనుకూలంగానే ఆమె ఫేవర్ చేయాలి.
పార్టీ ఫేవర్గా చేస్తుందా అని ఉంటుంది. అవును అవును అవును.
మనం గడిచిన ఎన్నికలు అంటే అపాయింట్మెంట్స్ విషయానికి వస్తే ఎమ్మెల్సీ ఆమోదించే సమయంలో అది మన కౌశిక్ రెడ్డిని కానీ, లేదంటే కనుక దాసోజు శ్రవణ్ కానీ ఇటువంటి వాళ్ళ ఎమ్మెల్యే సభ్యతలను ఆమోదించలేదు.
దాసోజు శ్రవణ్ కుమార్. అవును.
మరి దానికి గల కారణాలు అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలు, ఆమె కాంగ్రెస్ అంటే బీజేపీ పార్టీ వ్యక్తి అన్నదా.
బీజేపీ.
ఇప్పుడు అంటే అపాయింట్మెంట్స్ రాజ్యాంగ పోస్టులో ఉన్న వాళ్ళకి అన్బయాస్డ్గా ఉండాలి, ప్రజా శ్రేయస్సు గురించి అని ఉండాలి, ప్రజల కొరకు ఉండాలి, పార్టీలకు అనుకూలంగా పార్టీలకు ఫేవరబుల్గా ఉండద్దు. ఇప్పుడు ఆమె మొన్నటిదాకా బీజేపీలో ప్రెసిడెంట్ ఉంటూ తెలంగాణ రాష్ట్రం గవర్నర్ అయి తెలంగాణ అంటే బీజేపీకి అనుకూలంగా పనిచేసి మళ్ళీ ఇమీడియట్గా పార్లమెంట్ టికెట్ తీసుకుపోయి కొట్లాడుతా అంటే ఎంత మటుకు సబబు అది?
అవును.
ఇంతే కాకుండా ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈవెన్ అంటే constitutional appointments not only governor, even judges of the high court and supreme court కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని అపాయింట్ చేస్తారు. ఇలాంటి వీళ్ళను కూడా బీజేపీ ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు, వన్స్ ఒకసారి మన కలకత్తాలో ఒక జడ్జి గారిని చూసినాము, మళ్ళీ దాని తర్వాత ఈవెన్ సుప్రీంకోర్టు జడ్జ్ ఆయనను కూడా వన్స్ ఎప్పుడైతే వీళ్ళ సర్వీసెస్ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పోస్ట్ రిటైర్మెంట్ సర్వీస్ కింద వాళ్ళని మళ్ళీ పార్లమెంట్ రాజ్యసభ సభ్యునిగా పనిచేయడం కొన్ని సందర్భాలు మనం చూసినాము.
ఓకే. ఓకే.
అటువంటి చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు సర్వీసులు ఉన్నంత కాలం ఏమో ప్రభుత్వానికి ఫేవర్ చేస్తారు, అండ్ ఈవెన్ జడ్జెస్ అయినా కూడా వన్స్ అంటే సర్వీస్ అయిపోయిన తర్వాత అదే పదవులు తీసుకుంటారు.
పదవులు తీసుకుంటున్నారు.
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎన్నాళ్ళు అయితే మీరు పదవులు ఉంటారో, అధికారంలో ఉంటారో, అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీలకు అనుకూలంగా జడ్జిలే కానీ జడ్జిలు అధికారంలో అంటే పవర్లు ఉన్నప్పుడు కోర్టులో ఉద్యోగం అంటే వాళ్ళ యొక్క డ్యూటీస్ డిశ్చార్జ్ చేసేటప్పుడు అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తే రేపు అధికార అంటే పదవి దిగిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీలు, ఎమ్మెల్యేలు లేదంటే కనుక గవర్నర్లు కావాలన్నది ఉద్దేశం.
అవును. మళ్ళీ పదవి వస్తుంది కావచ్చు.
అంటే ఇప్పుడు దేశానికి ఈ యొక్క జడ్జెస్ అయితేనేమి లేదంటే కనుక ఈ గవర్నర్లు అయితేనేమి ఈ నడిపించే ప్రభుత్వాలు ఏం మెసేజ్ ఇస్తున్నారు? దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించింది వీళ్ళ వెసులుబాటు గురించి వాడుకోవడానిక, ప్రజా సంక్షేమాన్ని గురించి చూసుకొని పని చేయడానిక, ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది కదా క్రాంతి.
అవును. అవును. ఇప్పుడు గవర్నర్ పదవులన్నీ కూడా గవర్నర్ అన్నీ కూడా కేంద్రం ఆమోదించి రాష్ట్రపతి గారి చేత నియమించబడతారు కదా.
అవును
వీళ్ళందరినీ కూడా గతంలో చూసుకుంటే నరసింహన్ గారు ఉండే, ఆయన ఐఏఎస్ ఆఫీసరు.
అవును అవును.
అంటే ఒక ఐఏఎస్ కాడర్ వాళ్ళని పెడితే బెనిఫిట్ ఉంటుందేమో, ఇట్లా పార్టీలకు సంబంధించిన వాళ్ళని పెట్టడము సబబు కాదేమో అని నా ఉద్దేశం.
ఈవెన్ అక్కడ కూడా నరసింహన్ గారు ఐఏఎస్ ఆఫీసరు, ఆయన గవర్నర్ అయినారు, ఓకే. బట్ ఏ పార్టీ ఏ గవర్నర్ అయినా కూడా ఎవరైనా కూడా ప్రభుత్వాలకు కట్టుబడి పని చేయదు, డిఫరెంట్ ఇండిపెండెంట్గానే పని చేయాలి. మీరు అన్నట్టుగా ఆయన కూడా ఇండివిజువల్గా వచ్చిన తర్వాత నిజంగానే మళ్ళీ ఆయన నేను ఎంపీగా పోటీ చేస్తా, లేదంటే కనుక ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, లేదంటే నాకు రాజ్యసభ సభ్యత్వం ఇవ్వండి అని అడగడం మాత్రం సబబు కాదు. ఒకసారి రాజకీయాల నుంచి బయటకు వచ్చినా లేదంటే కనుక ఒక ఉన్నత స్థానాన్ని ఒక ఐఏఎస్ ఒక బ్యూరోక్రాట్ పొజిషన్లో ఉంటూ మీరు గవర్నర్గా అపాయింట్ అయిన తర్వాత then అఫీషియల్గా ఎంతైతే మీరు నిబద్ధతగా పని చేస్తారో ఆ పని చేసి ఆ ఉద్యోగాన్ని నిర్వర్తించుకొని అక్కడి నుంచి వాళ్ళకు డ్యూటీలు డిశ్చార్జ్ అయిపోతే మంచిది. లేదు కాదని చెప్పి మళ్ళీ పొలిటికల్ పోస్టులు తీసుకోవడం మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఇది సబబు కాదు. ఇది ప్రజా సంక్షేమానికి రాంగ్ మెసేజ్ అయితే ఇస్తుంది క్రాంతి.
ఓకే.